Welcome to Jana News.
Vinayaka నిమజ్జనం కోసం వెళుతున్న సరూర్నగర్ డివిజన్ చెరుకుతోట కాలనీ మహిళలు, యువకులపై అకారణంగా దాడి చేసి కులం పేరుతో దూషించిన జక్కిడి రఘువీర్ రెడ్డి, అతని అనుచరులపై నాన్ బెయిల్ కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని మాలా మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య, తెలంగాణ మాలల ఐక్యవేదిక అధ్యక్షులు బీరా బాలకిషన్ డిమాండ్ చేశారు. దాడికి గురైన దళిత మహిళ స్వరూపారాణిని ఈ రోజు వారు మాలా సంఘాల నేతలతో కలిసి పరామర్శించారు. అనంతరం ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య గౌడ్ను కలిసి కేసు తీవ్రత గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాడిలో తీవ్రంగా గాయపడిన స్వరూపారాణిని మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ ఖర్చులతో యశోద ఆసుపత్రిలో చికిత్స చేయించాలని కోరారు. దోషులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాల సంఘాలతో కలిసి చలో ఎల్బీ నగర్ కు పిలుపునిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాలా సంఘాల నాయకులు బూర్గుల వెంకటేశ్వర్లు, గోపగోని రమేష్, భీమా ముత్యాలు, ఆవుల రమేష్, యాదగిరి, రేఖల నరసింహారావులతో పాటు బాధితులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన ఘటన, గణేష్ని తీసుకొని పోతుంటే ఆడపిల్లలు మగపిల్లలు ఆడుకుంటా పోతుంటే రఘువీరారెడ్డి అనే పిల్లగాడు చాలా ముందరలే చెడ్డ పేరుంది. అమ్మాయిని స్వరూపరాణిని ఏడ పడితే ఆడ గుద్ది చేయి ఇరిగింది, చాలా డ్యామేజ్ అయింది. నేను ఇంటికి పోయి ఎంక్వైరీ చేసిన ఆ రఘువీరారెడ్డికి ఏది నాన్ బెయిల్ కేసు పెట్టి ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి నాన్ బెయిల్ దొరకకూడదని మేము వీళ్ళ దగ్గర మన కృష్ణయ్య సారు ఏసీపీ సార్ను మాట్లాడినా మాట్లాడితే నా పందన ఇచ్చేసి నేను ఏమైనా చేయగలుగుతా, నేను ఏంటంటే న్యాయమైంది మీరు అడిగింది అని ఒప్పుకున్నాడు ఏసీపీ సార్. ఒప్పుకొని నేను న్యాయంగా చేస్తానని కూడా మాట ఇచ్చిందని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఓ అమ్మాయి ఆడపిల్ల వీణ చేయి చేసుకున్నాడంటే ఎంత దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడిని మళ్ళీ ఇంకొకరు వీణ చేయొద్దు. రఘువీరారెడ్డిని నాన్ బెయిల్ కేసు పెట్టి ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అది అటెండ్ మర్డర్ కేసు అంటే ఆ మనిషి ఎంత దుర్మార్గుడు. ఆడపిల్లను కొడదామా లేదా అనకుండా చాలా చేయి ఇరిగింది. ఈ దౌడశేఖలు మొత్తం ఇది పండు కూడా చాలా డ్యామేజ్ అయింది. వీళ్ళ దగ్గర ఇంటికి పోయి ఎంక్వైరీ చేసి మన సార్ తోటికి వచ్చి ఎంక్వైరీ చేసి సార్ ఇట ఉంది, చాలా హాస్పిటల్లో ఉంది అమ్మాయి, ఏది మీ కథ అంటే ఒప్పుకున్నాడు. అందరం అన్ని సంఘాల నాయకులం మన బేరా బాలకిషన్ నాయకత్వంలో తీసుకొని వచ్చిండు.
ఏదైతే మొన్న సరూర్ నగర్ చెరుకుతోట కాలనీలో ప్రతిష్ఠించినటువంటి వినాయకుడి నిమజ్జనం యాత్ర చెరుకుతోట కాలనీ నుంచి బయలుదేరుతూ ఉన్నది. చెరుకుతోట కాలనీలో మా మాల సోదరులందరూ కలిసి వినాయకుని ప్రతి సంవత్సరం కూడా ప్రతిష్ఠించుకుంటాం. ఆ వినాయకుని తీసుకొని మరి భజనలు చేస్తూ, నృత్యాలు చేస్తూ, దేవుని పాటలు పాడుతూ అందరూ కూడా మా వాళ్ళందరూ కూడా చెరుకుతోట కాలనీ నుంచి మరి చైతన్యపురి మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి అరవిందో కాలేజ్ దగ్గర దాకా వెళ్ళినారు. అందరూ కూడా మా మహిళా సోదరిమణులు ఉన్నారు, మా పిల్లలు, యువకులు అందరూ కూడా ఉన్నారు. రాత్రి మరి పోలీ ఎంత జామ్ అయింది కాబట్టి రాత్రి రెండున్నర అయ్యింది.
మరి అక్కడ రెండున్నర రెండున్నరకి మరి బాగా అరవిందో కాలేజ్ ఎదురుగా ఒక టీం, మరి అతను జక్కిడి రఘువీరారెడ్డి గారట, ప్రతీక్ గారు, మరి విజయ్ గారు, వీళ్ళు ముగ్గురు, వీళ్ళనైతే ఐడెంటిఫై చేస్తాం. మరి వాళ్ళని మిగతా వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు వాళ్ళ టీం, అందరు కూడా వినాయకుని దగ్గర ఎదురుగా కూర్చొని బాగా తాగుతూ మా వాళ్ళందరినీ కూడా పిలిచి హేళన చేసి వాళ్ళందరినీ కూడా మరి కులం పేరుతో దూషించి అరే నా కొడుకలరా అని దుర్భాషలాడుతూ మా వాళ్ళందరినీ కూడా కులం పేరుతో దూషించి దాడి చేసి ఇష్టం వచ్చినట్టు కొడతా ఉంటే మరి చెల్లా చెదురైపోయినారు మా వాళ్ళందరూ కూడా. ఎక్కడోళ్ళెక్కడ చెల్లా చెదురైపోయినారు. మరి మా వాళ్ళకు దిక్కులేని పరిస్థితుల్లో మరి ఎక్కడోళ్ళు ఎక్కడ పడ్డారో కూడా అర్థం కాని పరిస్థితి. దాంట్లో మా మహిళా సోదరి మనందరూ కూడా ఏందండి మా వాళ్ళ మీద దాడి చేస్తున్నాం అంటే మొత్తం వాళ్ళని కూడా పండ్ల మరి రాళ్ళు రప్పలు తీసుకొని అందరినీ కూడా కొట్టడం జరిగింది. చాలామందికి దెబ్బలు జరిగినాయి. మా మాలమాదిగ సోదరులలో ఒకటి ఉంటుంది, అయ్యో మేము పోలీస్ స్టేషన్ పోతే మా ఇజ్జత్ పోతుందని చెప్పి చాలామంది రావడానికి సిద్ధంగా పడతలేరు, నిజంగా బాధపడుతూ ఉన్నారు. మరి ఒక్క ఆమెకు మాత్రం సీన్ సీ సీన్ మరి బాగా ఇంజూర్ అయింది. ఇప్పుడు మొన్న రెండు రోజులు మరి సాయి సంజయ్ హాస్పిటల్లో చికిత్స చేయించినాం. మరి ఆ అమ్మాయికి ఇంకా కూడా ఇబ్బందులు ఉన్నాయి, నోరు తెరవలేని పరిస్థితి ఉన్నది. మరి కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, మరి ఫ్రాక్చర్ అయింది. నేను ఆ రోజు సరూర్నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర మరి మాకు న్యాయం చేస్తావా లేదని చెప్పి పోలీస్ స్టేషన్లో ధర్నా చేస్తే మరి అప్పటికప్పుడు ఎఫ్ఐఆర్ చేసినారు. మేమంటా ఉన్నాం ఎస్టీ ఎస్టీ పెట్టడం కాదు, దాంతో పాటు అన్ని బెయిలబుల్ సెక్షన్ ఉన్నాయి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలి. వన్ not nine section కింద వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మహిళల మీద దాడి చేసినందుకు సపరేట్ సెక్షన్ పెట్టాలి. అంతేగాని ఏదో ఇచ్చినమయ వాయినం పుచ్చుకుంటే వాయినం కాదు ఇది. ఏమాత్రము ఈ స్వరూపరాణి మీద జరిగినటువంటి దాడి, చెరుకుతోట కాలనీ వినాయక మండపం నిర్వాహకుల మీద, మాల సోదరుల మీద జరిగినటువంటి దాడిని ఎట్టి పరిస్థితులు కూడా నిర్లక్ష్యం చేస్తే క్షమించేది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎక్కడ అన్యాయం జరిగినా రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, మాల సంఘాలని కూడా మరి ఎల్బీ నగర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పోలీసు వాళ్ళకు మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు కనుక నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి రఘువీరారెడ్డి అండ్ అదర్స్ని అరెస్ట్ చేయకపోతే మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఈ సోదరులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి వెంటనే సెక్షన్లు మార్చాలని చెప్పి మరి మేము ఏసీపీ గారికి ఇప్పుడే డిమాండ్ చేసినాం, చెప్పినాం. తప్పకుండా నేను పరిశీలిస్తానని చెప్పిండు. మాకు న్యాయం జరుగుతుందని పూర్తి విశ్వాసం ఉంది.